ఈరోజు టాపిక్ LRS. LRS clearance పైన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక శుభవార్త తీసుకొచ్చింది. గత 4 సంవత్సరాల క్రితం గత ప్రభుత్వంలో 2020 సంవత్సరంలో ఏకంగా ఒక 3-4 నెలల పాటు రిజిస్ట్రేషన్లనే బంద్ పెట్టేసి LRS అప్లికేషన్ పెట్టుకోండి, ఏ ప్లాట్ ఉన్నా ఇంతటితో అప్లికేషన్ పెట్టాలి, రెగ్యులరైజ్ చేయబడాలి, ఇన్ ఫ్యూచర్ మీరు రెగ్యులరైజ్ చేసుకోబడనట్లయితే దాన్ని ఫర్దర్ రిజిస్ట్రేషన్ చేయడానికి కుదరదు అని చెప్పి గత ప్రభుత్వం చెప్పింది. ఆ బ్యాక్గ్రౌండ్లో నుంచి సుమారుగా 26 లక్షల అప్లికేషన్స్ ఆ రోజు వచ్చినాయి. 1000 రూపాయలే అన్నారు కాబట్టి అందరూ అప్లికేషన్స్ పెట్టారు. అయితే అప్లికేషన్లు తీసుకుంది కానీ ఆ ప్రభుత్వం ప్రాసెస్ చేయడంలో, వాటిని క్లియర్ చేయడంలో తగినంత శ్రద్ధ పెట్టలేదు, తగిన విధంగా యాక్షన్ ప్లాన్ చేయలేదు. ఫలితంగా చాలా అప్లికేషన్స్ అలానే పెండింగ్లో ఉన్నాయి. ఎవరైతే ఇల్లు కట్టుకుంటాము, ఏదైనా కన్స్ట్రక్షన్ చేస్తాము అని అనుకున్న వాళ్ళు సంబంధిత స్థానిక పాలక సంస్థని అప్రోచ్ అయితే వాళ్ళ క్లియర్ చేసి పర్మిషన్లు ఇచ్చారు. ఆ పద్ధతుల్లో కొన్ని గత ప్రభుత్వాలు కూడా క్లియర్ అయినాయి, ఇప్పుడు కూడా క్లియర్ అవుతూ ఉన్నాయి. ఈ ప్రభుత్వం గత 7 నెలల క్రితమే LRS దరఖాస్తుల్ని క్లియర్ చేస్తాము అని చెప్పేసి ప్రకటించింది. ప్రభుత్వానికి, ప్రజలకు చెప్పింది, అధికారులకు కూడా చెప్పింది. సంబంధిత అధికారులు కూడా బాధ్యత ఇచ్చి వీటిని ఫాలోఅప్ చేయండి అని కూడా చెప్పింది. అయితే ఇప్పటి వరకు స్టాటిస్టిక్స్ గవర్నమెంట్ ఇస్తున్నది ఏంటంటే 26 లక్షలలో 9 లక్షల దరఖాస్తుల్ని మేము స్క్రూటినీ చేశామని, 1,70,000 క్లియర్ చేశామని, ఒక 125 కోట్ల రూపాయల వరకు ప్రభుత్వానికి ఈ దరఖాస్తుల ద్వారా డబ్బులు వచ్చినాయని మనకు పేపర్లలో కనపడుతున్న స్టాటిస్టిక్స్. సరే, జనం నుంచి అంతగా ఎందుకని ఇంట్రెస్ట్గా ముందుకు రాలేకపోతున్నారు క్లియర్ చేసుకోవడానికి అని చెప్పేసి మనం ఆ యాంగిల్లో ఆలోచించినట్టయితే, అప్లికేషన్ పెట్టారు తప్ప అది ఏమైతుంది అనే విషయము దరఖాస్తుదారుడికి తెలియదండి.